హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చి summer స్టార్ట్ అయ్యింది కదా. ఈ ఎండాకాలంలో మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి హెల్త్ విషయంలో. ఎందుకంటే వడదెబ్బ ఎక్కువగా తగిలితే మనం అనారోగ్యానికి గురవుతాము. అలా అనారోగ్యానికి గురవ్వకుండా పుచ్చకాయ చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా పుచ్చకాయ, ఇది జ్యూస్ రూపంలో కానీ స్నాక్స్ రూపంలో ముక్క ముక్కల కింద కట్ చేసుకుని తినొచ్చు. ఉదయాన్నే కానీ సాయంత్రం కానీ స్నాక్స్ రూపంలో తినండి. అలాగే ఇప్పుడు వచ్చి ఇంకా fruits చాలా ఉన్నాయి చూసారు కదా. అందులో కర్బూజా ఒకటి, ఇది చాలా హెల్త్కి మంచిది. కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు ఈ ఎండాకాలం చాలా ఇబ్బంది పడతారు, నొప్పి రావడం కానీ స్టోన్స్ అలాగే చాలా ఇబ్బంది పడతారు. కాబట్టి అలా ఇబ్బంది పడుకోకుండా కర్బూజం అలాగే పుచ్చకాయ చాలా బాగా ఉపయోగపడతాయి. జ్యూసులు కానీ ముక్కలు కానీ తినడం వల్ల. ఇవి వచ్చి ఆరెంజెస్, ఇందులో విటమిన్ సి బాగుంటుంది. అలాగే మన కిడ్నీలో స్టోన్స్ ఉన్న వాళ్ళు తినొచ్చా తినకూడదని డౌట్ ఉండదు కదా, ఈ కంపల్సరీ తినొచ్చు, ఏం అవ్వదు. కిడ్నీలో స్టోన్స్కి ఇవి కూడా బాగా ఉపయోగపడతాయి. అలాగే ద్రాక్షలు చూసారు కదా, ఇవి వచ్చి స్ట్రాబెరీస్, ఇవి వచ్చి స్ట్రాబెరీస్, ఇవి వచ్చి బనానాస్. అరే ఎందుకు వీడియో ఎక్కిస్తా కదా అట్లా వచ్చి తీసుకుంటా. ఇవి వచ్చి స్ట్రాబెరీస్, ఇందులో ఇంకా చాలా ఉండేవి, పిల్లలు తినేశారు. ఇవి వచ్చి బనానాస్. రోజు బనానా తినడం వల్ల చాలా హెల్తీగా ఉంటాం, వెయిట్ గెయిన్ కూడా అవుతాం. కాదు మీకు అందుబాటులో ఏ fruits ఉంటే ఆ fruits తీసుకోండి. ఇవనే కాదు ఇంకా లెమన్ వాటర్లో సబ్జాలు వేసుకుని షుగర్ వేసుకుని తాగండి. అలాగే కోకోనట్ వాటర్, ఇక చాలా ఉంటాయి కదా. అట్లా healthy fruits తీసుకుంటూ ఈ summer లో మన ఆరోగ్యాన్ని మనమే కాపాడుకోవాలి కాబట్టి healthy fruits తీసుకుంటుండండి. అరే ఎందుకు వీడియో మధ్యలో తీసుకుంటూ అయింది అట్లా ఇస్తా కదా, ఇప్పటికే మొత్తం స్ట్రాబెరీస్ అని తినేసావు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవి ఇవాళ వీడియో. మేము ఆల్రెడీ కొనేసుకుని ఇంట్లో పెట్టుకున్నాం ఈ summer కోసం. అరే అది చెప్తే మళ్ళీ వచ్చి నువ్వు కూడా తింటావు, అయ్యేదాకా ఆగలేకపోతున్నావా?
ఆడు తింటున్నా అందుకే నేను తింటున్నా. ఆడికి ఇచ్చుగా తమ్ముడికి.
చూసాక ఫ్రెండ్స్, వీడియో చేస్తుంటే మధ్యలో వచ్చి మొత్తం తినేస్తున్నారు మా పిల్లలు, ఖాళీ అయిపోయేటట్టున్నాయి. మీరు కూడా ఈ summer లో చాలా fruits బుక్ చేసుకోండి. అలాగే లిక్విడ్స్ రూపంలో కూడా తీసుకోండి. ఇట్లా summer మొత్తం ఈ fruits తీసుకోవడం వల్ల మీరు హెల్తీగా ఉంటారు. అలాగే ఎండాకాలంలో మనం వడదెబ్బ తాగుకోకుండా ఆరోగ్యం ఉంటాం. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పటికి మనం ఈ జ్యూసులు తయారు చేయడం కానీ స్నాక్స్ రూపంలో ముక్కలు కట్ చేసుకుని పెట్టడం కానీ పిల్లలకి చేయండి. అలాగే మజ్జిగ, లస్సీ ఇవన్నీ ఉంటాయి కదా, పుదీనా వేసుకొని కొత్తిమీర వేసుకొని షుగర్ వేసుకుని పిల్లలకి healthy ఫుడ్ ఇస్తూ ఉండండి ఈ ఎండాకాలం.
చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చి స్ట్రాబెరీ, చాలా టేస్ట్గా ఉంది. అదిగో మా చిన్నోడు వెనకాల వచ్చి తింటున్నాడు. fruits అన్ని అప్పుడే చాలా వరకు తినేశారు. ఇది వచ్చి డ్రాగన్ ఫ్రూట్, వాళ్ళు ఆల్రెడీ కట్ చేసుకుని తినేశారు, నా కోసం ఉంచారు ఈ ముక్క. నేను ఏదైనా లేటుగా తింటాను, వాళ్ళు ముందు తినేస్తారు. చూశారు కదా, నేను వీడియో చేస్తూ ఉంటేనే చాలా fruits తినేస్తూ ఉన్నారు వాళ్ళు. ఇవి వచ్చి ఆరెంజెస్, ఇవైతే కొంచెం పుల్లగా ఉన్నాయి. వీటిలో విటమిన్ సి ఎక్కువగా ఉంటుంది, మన హెల్త్కి చాలా మంచిది. ఇవి వచ్చి గ్రేప్స్ గ్రీను. ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాను నేను, షాప్కి వెళ్ళి కొనుక్కోకుండా. ఇది వచ్చి కర్బూజా. దీనివల్ల మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మన ఒంట్లో వేడి అనేది ఉండదు, చలువ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది కర్బూజా జ్యూస్ వచ్చి. వెనకాల మా పెద్దోడు చూసారు ఎట్లా చూస్తున్నాడు. వాళ్ళు ఉన్నప్పుడు వీడియో చేయాలంటే ఏ కష్టం, వాళ్ళు విసిగిస్తూ ఉంటారు. ఇవి వచ్చి బనానాస్. బనానాస్ డైలీ ఒకటి తినడం వల్ల మన హెల్తీగా ఉంటాం, వెయిట్ గెయిన్ కూడా అవటం. వెయిట్ తక్కువగా ఉన్న వాళ్ళు వెయిట్ గెయిన్ అవ్వడానికి అరటిపళ్ళు జ్యూస్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇవి వచ్చి పుచ్చకాయలు. పుచ్చకాయ జ్యూస్ ఎక్కువగా తాగడం వల్ల సన్నబడతారు. అలాగే కిడ్నీలో స్టోన్స్ ఉండవు. మన ఒంట్లో వేడంతా తగ్గించడానికి పుచ్చకాయ జ్యూస్ ఎండాకాలం చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ fruits అన్నీ కలిపి మా పిల్లలిద్దరూ సలాడ్స్ కింద తయారు చేశారు. చూశారు కదా, డ్రాగన్, ద్రాక్ష, స్ట్రాబెర్రీ, అలాగే ఆరెంజెస్ ఇవన్నీ కట్ చేసి చూశారు కదా, ఇవన్నీ కట్ చేశారు. ఇవన్నీ కట్ చేసి సలాడ్స్ కింద తయారు చేశారు. పక్కన కప్పులో కనిపిస్తున్నాయి కదా, అది వచ్చి బీట్రూట్ క్యారెట్ జ్యూస్. అది ఇదిగో ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, క్యారెట్ బీట్రూట్ జ్యూస్. వీటితో పాటు ఇదిగో గ్రేప్స్, స్ట్రాబెర్రీస్. చాలా వరకు వాళ్ళు కట్ చేసేసారు, కొన్ని తినేసారు. చూశారు కదా ఫ్రూట్ సలాడ్ ఎట్లా తయారు చేశారు. ఈ ఎండాకాలం
చాలా ఆరోగ్యంగా ఉండేది. Okay, bye friends.